మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ మళ్ళీ స్వాగతం. వేటూరి సినీగీతామృతం ఈ పరంపరలో 32వ సంచికలోకి వచ్చాము. ఇవాళ మంచి మంచి రెండు పాటలు మీకు సంబంధించిన విశేషాలను వినిపిస్తాను అని. మొట్టమొదటి పాట సీతాకోక చిలుక సినిమాలో మిన్నేటి సూర్యుడు వచ్చెనమ్మ పల్లె కోనేటి తామర్లు విచ్చెనమ్మ ఈ పాట. ఈ పాటకి ఇళయరాజా ఒక హాంటింగ్ ట్యూన్ని కట్టాడు. హాంటింగ్ ట్యూన్ అంటే 1981లో, అంటే దాదాపు 43 సంవత్సరాల క్రితం వచ్చినటువంటి పాట ఇది. కానీ ఆ ట్యూను ఎప్పటికీ కూడా వెంటాడుతూ ఉంటుంటుంది. ఇప్పటికి కూడా యూట్యూబ్లో అది తరచూ మోగుతూ ఉంటూ ఉంటుంది. వేరు వేరు ఛానళ్లలో ఆ పాట వినిపిస్తూ ఉంటారు. తర్వాత ఈ స్వరాభిషేకం, తర్వాత పాడుతా తీయగా ఈ కార్యక్రమాల్లో కూడా ఈ పాట వినిపిస్తూ ఉంటుంది. అంత ప్రత్యేకత ఉంది ఈ పాటకి. అత్యంత మధురంగా ఇద్దరు గాయని గాయకులు పాడారు. వాణి జయరాం, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పాడారు. ఇందులో వాణి జయరాం ప్రతిభ చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఇద్దరు ఒకేలాగా పాడారు. అటు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కానీ వాణి జయరాం కానీ ఇచ్చిన ట్యూన్ ప్రకారం చాలా చక్కగా పాడారు. కానీ ఈమె వాయిస్ ఎక్కువసేపు ఉంటుంది. ఈ కథ ఒకటేంటంటే భారతీ రాజా తీసిన సినిమా ఇది. బ్రహ్మాండమైన ప్రేమ కథ తీశాడు. మొట్టమొదటి తమిళంలో వచ్చింది. తమిళంలో కూడా భారతీ రాజా డైరెక్టరు. తమిళంలో వచ్చిన తర్వాత దాన్ని తెలుగులో తీశారు. అది అప్పుడే యూత్ అంటే అడాలసెంట్ ఏజ్లో ఉన్నటువంటి పిల్లల ప్రేమ కథలు తీయటం అదే మొదలు. అప్పటిదాకా సీనియర్ హీరోలు సీనియర్ హీరోయిన్లు ఉండేవాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళలాగా కనపడుతుండేవాళ్ళు. అంటే చిన్నపిల్లలతోటి ఒక ప్రేమ కథా సినిమా తీయటం అన్నది, చిన్నపిల్లలంటే అడాలసెంట్ ఏజ్, అప్పుడే మొదలు. అప్పుడు ముఖ్యంగా యూత్ని బాగా ఆకర్షించింది అది సినిమా. ఒక క్రిస్టియన్ అమ్మాయి, హిందూ అబ్బాయి, పైగా చాలా పేదవాడు. అమ్మాయి అన్న చాలా పెద్ద రిచ్, చాలా పెద్ద గ్యాంగ్, ఒక పెద్ద ఒక అక్కడ ఆ ఏరియాలో లీడర్ లాగా తిరుగుతుంటారు, ల్యాండ్ లార్డ్ లాగా బుల్లెట్ మోటార్ సైకిల్ వేసుకొని తిరుగుతుంటాడు. ఆయన అంటే ఆ ప్రాంతంలో అంతా హడలు అనమాట. వీళ్ళిద్దరి మధ్యలో ప్రేమ. ఆ ప్రేమ ఎంత ఇదిగా ఉంటుందో దాన్ని చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఈ పాటని చిత్రీకరించిన పద్ధతి చాలా బాగుంటుంది. పాట మొదలయ్యే ముందు వయోలిన్ చప్పుడు, వయోలిన్ ఆలాపన, ఒక నిమిషం పాటు వయోలిన్ ఆలాపన సాగుతుంది. ఆ తర్వాత వాణి జయరాం హమ్మింగ్ ఇంకొక నిమిషం సాగుతుంది. 5 నిమిషాలు ఉన్న ఈ పాటలో 2 నిమిషాలు ఆలాపనకే పోతుంది. అది ఈ పాట ప్రత్యేకత. ముందు అసలు ఆ పాట సాహిత్యం ఏంటో చూసి దాంట్లో విశేషాలు చెప్పుకుందాం రండి. మిన్నేటి సూర్యుడు వచ్చెనమ్మ, పల్లె కోనేటి తామర్లు విచ్చెనమ్మ.
మిన్నేటి సూర్యుడు వచ్చెనమ్మ పల్లె కోనేటి తామర్లు విచ్చెనమ్మ. సమతూకమైనటువంటి గణాలు పడుతూ ఉంటే చూడండి. మిన్నేటి సూర్యుడు వచ్చెనమ్మ పల్లె కోనేటి తామర్లు విచ్చెనమ్మ, అందమైన రంగవల్లులై ఎండలన్నీ పూల జల్లులై ముద్దుకే పొద్దు పొడిచి మిన్నేటి సూర్యుడు వచ్చెనమ్మ పల్లె కోనేటి తామర్లు విచ్చెనమ్మ. ఆ తర్వాత చరణం ఓ అని అలా హమ్మింగ్ వచ్చిన తర్వాత చుక్కా నవ్వవే వేగుల చుక్కా నవ్వవే కంటి కోలాటాల జంట పేరంటాల ఓ చుక్కా నవ్వవే నావకు చుక్కా నవ్వవే అలా వస్తుంటుంది. పొందు ఆరాటాల పొంగు పోరాటాల, పొంగు ఆరాటాలు పొందు పోరాటాలు, మొగ్గ తుంచుకుంటే మొగ మాటాల, బుగ్గ దాచుకుంటే బులబాటాల, దప్పికంటే తీర్చడానికి ఇన్ని తంటాల. ఇద్దరు పక్క పక్కన వాళ్ళిద్దరు పాడుతున్నట్టుగా ఉండదు, వెనక నుంచి వస్తుంటుంది, కానీ వాళ్ళిద్దరు భావాలు చూపిస్తుంటారు. అదొక మంచి ప్రయోగం అన్నమాట. తర్వాత మళ్ళీ మిన్నేటి సూర్యుడు వచ్చెనమ్మ పల్లె కోనేటి తామరలు విచ్చెనమ్మ. ఆ తర్వాత రామచిలక చిక్కని ప్రేమ మొలక గూడు ఏమందమ్మ ఈడు ఏమందమ్మ, ఈడుకున్న గూడు నువ్వే గోరింక అని ఆమంటుంది. అతడు అంతకుముందు అంటాడనమాట. రామచిలక చిక్కని ప్రేమ మొలక గూడు ఏమందమ్మ ఈడు ఏమందమ్మ అని హీరో అంటే, ఈడుకున్న గూడు నువ్వే గోరింక తోడు గుండి పోవే అంటే నీవింకా అని చెప్తుంది. పువ్వు నుంచి నవ్వును తుంచలేరు ఇంకా. పువ్వు నుంచి నవ్వును ఎవరు తుంచుతారు? మనిషి నుంచి నవ్వును తుంచొచ్చు, వాడిని ఇబ్బంది పెట్టొచ్చు, చేయొచ్చు, కానీ పువ్వు నుంచి తుంచలేరు కదా. అట్లాగే మిన్నేటి సూర్యుడు వచ్చెనమ్మ పల్లె కోనేటి తామరలో విచ్చెనమ్మ, అందమైన రంగవల్లులై ఎండలన్నీ పూల జల్లులై మిన్నేటి సూర్యుడు వచ్చెనమ్మ పల్లె కోనేటి తోమర్లు విచ్చెనమ్మ. ఇది రెండు చరణాల్లో ఉన్నటువంటి సాహిత్యం. ఇది మిన్నేటి సూర్యుడు. మిన్నేరు అంటే నిజానికి ఆకాశ గంగ అని అర్థం, కానీ ఇక్కడ ఆకాశ గంగ పక్కనున్న సూర్యుడు అని అనుకోవాలి. మిన్నేరు, మిన్ను అంటే ఆకాశం. మిన్నేటి సూర్యుడు వచ్చినప్పుడు ఈ పల్లెల్లో ఉన్నటువంటి కోనేట్లో ఉన్న తామరలు ఇచ్చినాయి. అంటే తన ప్రియుడు మిన్నేటి సూర్యుడు అంతలా వెలిగిపోతూ ఉన్న అందంగా ఉన్నాడని ఇక్కడ. అంతేగాని ఆయన పెద్దలా ఆయన ల్యాండ్ లార్డ్ అని కానీ ఈమె తక్కువ అని కానీ కాదు ఇక్కడ. నిజానికి ఈమె ల్యాండ్ లార్డ్ చెల్లెలు. పల్లె కోనేటి తామరలు ఇచ్చినమ్మ. ఈ అంత్యప్రాసలో ఉన్న సాహిత్యంలో మాధుర్యం ఒకటే కాకుండా యమకాలంకారం ఎట్లా వేశాడు చూడండి. ఏంటా యమకాలంకారం? ఓ చుక్కా నవ్వవే నావకు చుక్కా నవ్వవే.
చుక్క అంటే హీరోయిన్ అంటాడు, ఓ చుక్క అంటే చుక్క అంత అందమైన దాన, మన చక్కని చుక్క అంటాం కదా, అంటే ఆడవాళ్ళను మెచ్చుకునేటప్పుడు చుక్క అని పిలవటం ఒక మెచ్చుకునేటటువంటి ఒక లక్షణం అనమాట. చుక్కా నవ్వవే నావకు చుక్కా నవ్వవే, ఇది యమకాలంకారం. చుక్కాని అవ్వవే నావకు చుక్కా నవ్వవే అని చెప్పడం యమకాలంకారం అంటే వేటూరికి చాలా ఇష్టం. ప్రతి పాటలోనూ యమకాలంకారం వేయడానికి ట్రై చేస్తుంటాడు. అట్లా ఇది అదొక ప్రత్యేకంగా చెప్పాలి. ఇక అంత్యప్రాస తప్పనిసరిగా ఎట్లా ఉండాలంటే కంటి కోలాటాల జంట పేరంటాల టాల రెండు మళ్ళీ అది చేకానుప్రాసం అవుతుంది. పొందు ఆరాటాల పొంగు పోరాటాల సమతూకం అనమాట. అంటే ఒకే పాదంలో సమతూకం, అంటే రెండు పాదాల మధ్యలో సమతూకం వేయటం మాత్రమే కాకుండా ఒకే పాదంలో కూడా సమతూకం రావటం. మొగ్గ తుంచుకుంటే మొగమాటాల, బుగ్గ దాచుకుంటే బులపాటాల. ఇక స్పష్టం ఇది. బుగ్గ దాచుకోవటం మొగ్గ తుంచుకోవటం అన్నది ఆమెను బుగ్గనే మొగ్గలాగా తుంచుకోవటం అని అక్కడ. మిన్నేటి సూర్యుడు వచ్చిన రామచిలుక చక్కని ప్రేమ మొలక, చిలుక మొలక సమతూకమైనటువంటి పదాలు వేసి చతురస్ర గణాలు వేశాడు. లాక అన్నదానిలో యమకం వేశాడు. ఇది సాహిత్యపరమైనటువంటి విశేషాలు ఇవి. ఇందులో ఇంకా సంగీత పరమైనటువంటి విశేషాలకు వెళితే ఈ పాటని తోడి రాగంలో సెట్ చేశారు. తోడి రాగానికి ఈ విధమైనటువంటి హాంటింగ్ లక్షణం ఉంటుంది. అంటే భక్తి పాటలని కూడా తోడి రాగంలో పాడతారు, కానీ దీన్ని తోడి రాగంలో అంటే మీరు ఆ హాంటింగ్ మెలడీలు సున్నితంగా లోపలికి పోతుంటుంది అనమాట. ఈ పాట మెలడీ లోపలికి సున్నితంగా పోతుంటుంది. ఈ తోడి రాగంలో అలా వేస్తూ దీంట్లో కాకలి నిషాదము, కైసికి నిషాదము కూడా ఇందులో ఉన్నాయి, దాన్ని పెట్టాడు. అట్లాగే దైవత స్వరం ఇందులో లేదు. దైవత స్వరం లేకుండానే దీన్ని చేసి కాకలి నిషాదము, కైసికి నిషాదం వచ్చేటట్టుగా చూసి తోడి రాగంలో దీన్ని సెట్ చేశారు. అందుకే ఈ తోడి రాగానికి, భక్తి పాటల్లో వాడే తోడి రాగానికి స్లోగా అలా లోపలికి వెళ్ళిపోయేటటువంటి మనసులో జొరపడి ఒక మూడ్ క్రియేట్ చేసే లక్షణం దీనికి ఉంటుంది. అయితే సంగీతం గురించి నాకు తెలియదు. ఈ సంగీత విశేషాలు చెప్పిన వాళ్ళు తెలుగు విశ్వవిద్యాలయంలో సంగీత శాఖ ప్రొఫెసరు బొండాడ రాధ గారు చెప్పారు. ఆమె పాటను విశ్లేషించి వెంటనే అందులో రాగం, రాగ లక్షణాలు, ఛాయలు ఇవన్నీ చెప్పేస్తారు. చాలా బాగుంది. చాలా ఇది 41 సంవత్సరాల తర్వాత కూడా, 43 సంవత్సరాల తర్వాత కూడా ఈ పాటలో వెంటాడే లక్షణం ఉంది. వేటూరి సుందరరామమూర్తి అద్భుతమైన సృష్టి చేసినటువంటి పాటల్లో ఈ పాట ఒకటి. మిత్రులారా, వేటూరి సినీ గీతామృతం సిరీస్ చూస్తూ ఉండండి. ఇది 32వ పాట. 33వ పాట కోసం వేచి ఉండండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే.